పుస్తకం పేరు రావణుడు ఆర్యవర్త వైరి. రచయిత అమిష్ త్రిపాఠి. అనువాదం వేమూరి రామాంజనీ కుమారి. రావణుడు ఆర్యవర్త వైరి. అమీష్ 1974లో జన్మించారు. కోల్కతా ఐఐఎంలో విద్యాభ్యాసం చేశారు. బ్యాంకరుగా విసుగు చెంది రచయితగా తృప్తి పొందారు. వీరి మొదటి రచన the immortals of Meluha శివత్రయంలో మొదటిది సాధించిన ఘన విజయం 14 ఏళ్ల పాటు చేసిన ఆర్థిక రంగ సేవావృత్తిని వదిలి రచనపైనే దృష్టిని కేంద్రీకరించే విధంగా ప్రోత్సాహాన్నిచ్చింది. వీరికి చరిత్ర, పురాణాలు, తత్వశాస్త్రం, ప్రపంచంలోని అన్ని మతాల్లోని సౌందర్యాన్ని, పరమార్థాన్ని అన్వేషించడం అభిమాన విషయాలు. అమీష్ రచనలు 5 మిలియన్ కాపీలకు పైగా అమ్ముడయ్యాయి. 19 భాషల్లోకి అనువాదమయ్యాయి. రమాంజనీ కుమారి తెలుగులో గత 25 ఏళ్లుగా అనువాదాలు చేస్తున్నారు. MV Kamath, Robin Sharma, Radhakrishnan Pillai, Ashwin Sanghi, Bhavdeep Kang, Anand Neelakantan మొదలైన రచయితల రచనలు Jaico publication house, Yatra books, Westland తరపున అనువాదం చేశారు. అమీష్ రాసిన సీతా మిథిల యోధాను తెలుగులోకి అనువాదం చేశారు. అమీష్ రచనలపై కొందరు ప్రముఖుల అభిప్రాయాలు. అమీష్ రచనలు భారతదేశ వైభవోపేత గతాన్ని, సంస్కృతులను గురించి అత్యంత కుతూహలాన్ని రేకెత్తించాయి. నరేంద్ర మోదీ, భారతదేశ ప్రధానమంత్రి. అమీష్ గ్రంథం ఆసక్తిగా కదలకుండా చదివిస్తుంది, ఎంతో సమాచారమిస్తుంది. అమితాబ్ బచ్చన్, నటుడు, ఈ శతాబ్ది మహామనిషి. ఆలోచనాత్మకం, గంభీరం. మిగిలిన రచయితల కన్నా అమీష్ నవభారతాన్ని ప్రతిబింబింపజేస్తారు. Vir Sanghvi, senior journalist, columnist. Amish భారతదేశపు అతిపెద్ద సాహిత్య రాక్ స్టార్. శేఖర్ కపూర్, పురస్కారాలు పొందిన చిత్ర దర్శకుడు. తన తరంలోని అత్యంత మౌలిక చింతనాపరులలో ఒకరు Amish. Arnab Goswami, senior journalist, Republic TV MD. Amish the ప్రతి వివరాన్ని నిశితంగా పరిశీలించే దృష్టి, వదలకుండా చదివించే కథనాత్మక శైలి. శశి థరూర్, పార్లమెంట్ సభ్యుడు, రచయిత. అమీష్ ది గతాన్ని గురించి గాఢమైన ఆలోచన, అసాధారణమైన, మౌలికమైన, ఆకర్షణీయమైన దృక్పథం. Shekhar Gupta, senior journalist, columnist. నవభారతాన్ని అర్థం చేసుకోవాలంటే అమీష్ రచనలు చదవాలి. స్వపన్ దాస్ గుప్తా, పార్లమెంట్ సభ్యుడు, సీనియర్ జర్నలిస్ట్. అమీస్ రచనల్లో ఉదారమైన ప్రగతిశీల భావజాలం ప్రసరిస్తూ ఉంటుంది. జెండర్ గురించి, కులం గురించి, ఎటువంటి వివక్షను గురించైనా సరే నిజమైన తాత్వికతా లోతులను స్పృశించే ఒకే ఒక భారతీయ ఉత్తమ రచయిత. ఆయన రచనలకు అపారమైన పరిశోధన, గాఢమైన తాత్వికత వెన్నెముకగా ఉంటాయి. Sandipan Dev, senior journalist, Swarajya editorial director. Amish ప్రభావం ఆయన పుస్తకాలను మించి ఉంటుంది. ఆయన పుస్తకాలు సాహిత్యాన్ని మించి ఉంటాయి. ఆయన సాహిత్యంలో తాత్వికత నిండి అది భక్తిలో లంగరేసుకుని భారతదేశం మీద ఆయన ప్రేమకు శక్తినిస్తుంది. గౌతమ్ చికర్మేణ్, సీనియర్ జర్నలిస్ట్, రచయిత. అమీస్ అద్భుతమైన సాహితీవేత్త. అనిల్ దార్ఖర్, సీనియర్ జర్నలిస్ట్, రచయిత. ఓం నమఃశివాయ. విశ్వమంతా మహాదేవుడికి నమస్కరిస్తుంది. నేను మహాదేవుడికి నమస్కరిస్తున్నాను. ముఖ్యమైన పాత్రలు. తెగల వివరణ. అకంపనుడు, అక్రమ వ్యాపారి, రావణుడి సన్నిహిత సహాయకులలో ఒకడు. అరిష్టనేమి, మలయపుత్రుల సేనాధిపతి, విశ్వామిత్రుడి కుడిభుజం. అశ్వపతి, వాయువ్య రాజ్యం, కేకేయకు రాజు. కైకేయి తండ్రి, దశరథుడికి మిత్రుడు. ఇంద్రజిత్తు, రావణుడు మండోదరిల పుత్రుడు. కుబేరుడు, లంకలో ప్రధాన వ్యాపారి. కుంభకర్ణుడు, రావణుడి పెద్ద తమ్ముడు, నాగుడు. కుశధ్వజుడు, సంకాశ్య రాజు, జనకుడి తమ్ముడు. కైకసి, విశ్రవుడి మొదటి భార్య.
Sample complete. Ready to continue?